తెలంగాణ రాష్ట్రం జాతిపిదిగా కేసీఆర్ నిలుస్తారని అన్నారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పరిపాలించిన పదేళ్ల కాలంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని అన్నారు రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు కేసీఆర్ పదేళ్ల పాలనలో రాష్ట్రం అనేక రంగాల అభివృద్ధి పదవులు దూసుకుపోతుందని అన్నారు ఈ కార్యక్రమం శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ కంటే మాజీ ఎంపీటీసీ డిసి మంజే ఉపాధ్యక్షుడు చెప్పాల గణేష్ యువత అధ్యక్షుడు కోడిగంటి శ్యామ్ పోయిన చంద్రయ్య ఊదురి శ్రీనివాస్ తలార్ నర్సయ్య ఉప్పు లూటి గణేష్ తదితరులు పాల్గొన్నారు సన్నగిల్లడం మరి ప్రతిపక్షాలు ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలకు ప్రజలు మోసపోవడం ఈ తెలంగాణ రాష్ట్రంలో వారి నాయకత్వాన్ని కోల్పోవడం అనేది జరిగింది కానీ రాబోయే రోజులలో తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది తప్పకుండా వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి కార్యకర్త కూడా దీక్ష పట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఏర్పడ్డది మరి తప్పకుండా వారి నాయకత్వంలో మళ్ళీ తెలంగాణను మునుపటి రోజులలో మునుపటి పద్ధతిలో మళ్ళీ అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియస్తూ జై తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్ది ఇలా ప్రపంచ దేశమంతా తెలంగాణను చూసే విధంగా మరి చేసినారు కాబట్టి రానున్న రోజుల్లో కూడా వారి యొక్క నాయకత్వాన్ని ఇలా గ్రామాలలో ప్రజలు చాలా కోరుకుంటా ఉన్నారు మరి ఈ సంవత్సరం కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి ఇలా అధికారంలో రావడం జరిగింది ఇలా పబ్లిక్ కూడా గమనిస్తూ ఉన్నారు మరి ఈ పద్నాలుగు నెలల కాలంలోనే మరి ఏ రకంగా అయితే ముందు గ్రామాలలో మరి రానున్న రోజుల్లో మరి కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు గౌరవ కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ శ్రేణులం అందరం కూడా ఎంతో ఉత్సాహంగా వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది వారు ఈ రుద్రంగి లక్ష్మీ స్వామి వారి ఆశీర్వాదంతో వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అందరం కూడా కోరుకోవడం జరిగింది వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి మేము పండ్ల పంపిణీ కార్యక్రమం కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది ఈ విధంగా మేము తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారిని నిజంగా కూడా ఈ విధంగా మేము వారిని గౌరవించుకోవడం చాలా సంతోషంగా ఉంది కరువు పీడిత ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతాన్ని పచ్చని మాగానిగా చేసినటువంటి కేసీఆర్ గారు చాలా ముందు చూపుతో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలపడానికి వారు చేసినటువంటి కృషి చాలా చాలా